రాగి పిండితో కదా, మనకి తెలిసేలేదు కాలినేది లేనిది. అట్లా నిదానంగా చూసుకొని కాల్చుకోండి. చూడండి, చపాతీలాగే పొంగుతున్నాయి చూడండి ఎంత బాగా. Welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రాగి పిండితో చపాతీ చేసుకున్నాము. నేను ఆల్రెడీ చేసినాను కూడా చపాతీ. చపాతీ చేసినాను, చాలా బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుంది. చూడండి అస్సలు ఎంత బాగుంది, ఎంత మెత్తగా కూడా వచ్చింది. అస్సలు ఏం బాగా కాలింది రొట్టె కూడా, ఈ చపాతీ కూడా మెత్తగా కూడా ఉంటుంది చాలా. చూడండి అన్నిట్లనే మెత్తగానే ఉన్నాయి చపాతీలు, చాలా బాగా వచ్చినాయి. ఈ రాగి పిండితో చపాతీలు ఎట్లా తయారు చేయాలో చూసేద్దామా మరి. చపాతీ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం మరి. రాగి పిండి చపాతీకి ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పుతో పాటు రాగి పిండి కూడా వేసేద్దాము. ఒక 4 చపాతీలకు అయ్యేంత తీసుకున్నాము. చాలా బాగుంటాయి చపాతీలు, మెత్తగా వస్తాయి, అసలు చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా నీళ్ళు వేడి నీళ్ళు బాగా కాగబెట్టుకోవాలా, బాగా తురబెట్టుకోవాలా. ఆ నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకున్నాము. మరి ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేసినారంటే మెత్తగా అయిందంటే మరి మన చపాతీలు రావు. చూసుకొని కలుపుకుంటా వేస్తాము. కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఉంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని బాగా కలుపుదాము. సరిపోయింది. ఇంకా కొంచెం సేపు చల్లారనిద్దాము పిండిని. ఇప్పుడు చూద్దాము చల్లగా ఏంటుందేమో పిండి. చల్లగా అయింది, ఇంకా కొద్దిగా కాలుతుంది. గోరెచ్చగా ఉంటేనే బాగుంటుంది మనకు చేసుకోవడానికి. మనం ఇంకా పిసుక్కొని అంత చేసుకునేలాగా చల్లగా అయిపోతుంది. కొంచెం చేతికి ఆయిల్ అంటించుకొని పిసుక్కోండి బాగా.
ఇట్లా బాగా మెత్తగా అయ్యేటట్లుగా పిసుకుదాము పిండిని. చూడండి ఎంత స్మూత్గా అయింది కదా పిండి, చాలా స్మూత్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు చపాతీ తిక్కేద్దాము. నాలుగైతే కరెక్ట్ నాలుగైతే చూడండి. పిండి తీసుకోండి, పొడి పిండి తీసుకొని మనం చపాతీ తిక్కుంటే బాగా వస్తుంది. తిక్కేద్దాము. చాలా బలము రాగి పిండితో చేసుకుంటాను. రాగి ముద్ద కానీ, ఇది కానీ, పిల్లలకి గంజి కానీ, ఇట్లా ఏదైనా కూడా సూపు కానీ చాలా బాగుంటుంది. సూపు కూడా చాలా బాగుంటుంది, healthy. డైట్ చేసే వాళ్ళకి ఈ రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు చాలా మంచిది. అయిపోయింది చూడండి, ఎంత ఉంటే చాలు. ఇంకా కాల్చేద్దాము. ఇవి ఒకదానిపైన ఒకటి వేసినా కూడా ఏమంటుకోవు. ఇట్లా అన్నీ చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇంకా కాల్ చేసుకున్నాము మనము. స్టవ్ అంటించుకున్నాము, పెనం పెట్టినాను ఆల్రెడీ. స్టవ్ అంటించుకొని పెనం కాలేంత వరకు వెయిట్ చేద్దాం. ఇంకా ఇది భక్ష్యాల పెనము, చపాతీలైనా కూడా కాల్చుకోవచ్చు దీంట్లో, చాలా బాగా వస్తాయి. బాగా కాలిపోయింది, చపాతీ కాలుద్దాము. నిదానంగా కాల్చుకోండి, తొందర తొందరగా కాల్చొద్దండి. మంటను కూడా మరీ పెద్దగా పెట్టద్దండి, మరీ చిన్నగా పెట్టద్దండి, మీడియంలో ఉంచండి. ఇప్పుడు ఇంకొక వైపు తిప్పుదాము. ఆయిల్ కూడా అంటించుకున్నాము.
ఎప్పుడు గంజి అవే కాకోకుండా ఇట్లా చపాతీలు చేసుకుంటే కూడా చాలా మెత్తగా ఉంటాయి చపాతీలు. రాగి పిండితో కదా, మనకి తెలిసేలేదు కాలినేది లేనిది. అట్లా నిదానంగా చూసుకొని కాల్చుకోండి. చూడండి, చపాతీలాగే పొంగుతున్నాయి చూడండి ఎంత బాగా. మరి పలచగా చేస్తే గట్టిగా అవుతాయి, చపాతీలాగా మెత్తగా ఉండవు. అందుకోసమని కొంచెం మరీ మందం కాకోకుండా మరీ పలచగా కాకోకుండా మధ్యస్థంగా చేసుకోండి. అయిపోయింది, తీసేద్దాం. ఇంకా రాగి పిండితో చపాతీ వంకాయ కర్రీ చూసినారు కదండి. రాగి పిండితో చపాతీ నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.